ఈరోజు నేను మీకోసం ఒక మంచి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ స్టార్టర్ రెసిపీ చేసి చూపిస్తాను. అదే lemon pepper chicken, అంటే నిమ్మకాయ మిరియాల చికెన్. ఫస్ట్ ప్రాసెస్ వచ్చి మ్యారినేషన్. దీనికోసం ఒక బౌల్లో 450 నుంచి 500 గ్రాముల వరకు చికెన్ తీసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్టు, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఫ్రెష్గా దంచుకొని వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత 1.5 నిమ్మకాయ నుంచి తీసిన రసాన్ని గింజలు లేకుండా ఇందులో పోసుకోండి. అట్నే రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు పెరుగుని కూడా ఇందులో పోసుకోండి. అంటే సుమారుగా ఒక 150 నుంచి 200 గ్రాములు ఉండొచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో కనీసం ఒక గంట అయినా పెట్టాలి. బయట పెట్టినా ఓకే, ఏం కాదు. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చేస్తే ముక్కలు చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఒక గంట తర్వాత ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. అది కొంచెం వేడెక్కినాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలన్నిటినీ ఒకటి తర్వాత ఒకటి పెనంలో పేర్చుకోండి. దీన్ని హై ఫ్లేమ్లో కొంచెంసేపు ఉడికించుకోండి, అంటే సుమారుగా ఒక 10 నిమిషాలు. ఇప్పుడు వీటిలో ఉన్న నీరు మొత్తం విడుదలవుతుంది. మెల్లగా ఒక్క ముక్కను తిప్పుకుంటూ ఉడికించండి. ఇందులో వాటర్ కంటెంట్ అంతా ఆల్మోస్ట్ ఇమిరిపోయి ఇలా ముక్కలు కొంచెం కలర్ తిరుగుతాయి. ఇప్పుడు మిగిలిన మ్యారినేట్ని ఇందులో వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత వాటర్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలు ఉడికించండి. 2-3 నిమిషాలకి ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండండి. అప్పుడే మనకు అన్ని ముక్కలు సమానంగా ఉడుకుతాయి. ఇంతలోపు మనం ఒక కప్పులో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోండి. మన చికెన్ ఆల్మోస్ట్ 90% ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా కరివేపాకు, అట్నే ఒక 4 పచ్చిమిరపకాయలు కోసి వేసుకుని హై ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా వేయించండి. ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఒకసారి కలిపి ఇందులో పోసేయండి. పోసి బాగా కలపండి. చివరిగా కొంచెం మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి అలా అలా ఒక 2 కలుపులు 2 తిప్పులు తిప్పితే మన lemon pepper chicken ready అయిపోతుంది. ఇదేంది చికెన్ రెసిపీ తెల్లగా ఉంది, టేస్ట్ ఉంటుందో లేదో అని డౌట్ మాత్రం వద్దు, ఖచ్చితంగా అదిరిపోతుంది. అంతే, చూడండి ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. ఈ చికెన్లో మనకి కారం అంతా పచ్చిమిరపకాయలు, మిరియాల పొడి నుంచే వస్తుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వావ్ అంటారు. నేనైతే ఈ ముక్కల్ని రసమన్నంలోకి నంచుకొని తిన్నాను. ఈ టేస్టు కాంబినేషను ఆహా అదిరిపోయింది అంతే. ఇంకా నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా కుకింగ్ వీడియోస్ వస్తాయి. ఈ వీడియోకి ఒక లైక్ చేసుకొని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.